రంగారెడ్డి జిల్లా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల ద్వారా రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా గ్రామ గ్రామాన ప్రచార కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా యువతీ యువకులు వెహికల్ నడిపేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ తప్పకుండా పాటించాలి. పాటించని ఎడల అనేక రకాల ప్రమాదాలకు గురవుతా ఉన్నారు. తప్పకుండా హెల్మెట్ ధరించాలి. అట్లాగే సీట్ బెల్ట్ కార్ డ్రైవింగ్ చేసే వాళ్ళు ధరించాల్సినటువంటి అవసరం ఉంది తెలియజేస్తూ ఈ సందర్భంగా ఒక పాట. రయ్యూ రయ్యూ బైకు పైన జోరు దగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా. రయ్యూ రయ్యూ బైకు పైన జోరు రయ్యూ రయ్యూ బైకు పైన జోరు దగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా. స్పీడు థ్రిల్లునిస్తది, స్పీడు థ్రిల్లునిస్తది, అది మించితే ముంచేస్తది. రయ్యో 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 బైకు పైన జోరు దగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా. రయ్యో రయ్యో బైకు పైన జోరు దగ్గి కుర్రోడా. ఆ బోరు కొట్టిందని నీవు బీరు దాగకు చిన్నోడా, కారులో షికారు చెయ్య కాలు దువ్వకు పిల్లోడా. బోరు కొట్టిందని నీవు బీరు దాగకు చిన్నోడా, కారులో షికారు చెయ్య కాలు దువ్వకు. బోరు కొట్టిందని నీవు బీరు దాగకు చిన్నోడా, కారులో షికారు చెయ్య కాలు దువ్వకు పిల్లోడా. బోరు కొట్టిందని నీవు బీరు దాగకు చిన్నోడా, మత్తు మస్తుగుంటది, మత్తు మస్తుగుంటది, నీ ఇల్లు ఆగమైతది. రయ్యో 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 బైకు పైన జోరు దగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా. రయ్యో రయ్యో బైకు పైన జోరు దగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే. ఆ సెల్లు ఫోను చెవిలో పెట్టి మాట్లాడొద్దు కుర్రోడా, ఎదురొచ్చే బండి నీకు ఎముడైతది పిల్లోడా. సెల్లు ఫోను చెవిలో పెట్టి ఆ సెల్లు ఫోను చెవిలో పెట్టి మాట్లాడొద్దు కుర్రోడా, ఎదురొచ్చే బండి నీకు ఎముడైతది పిల్లోడా. నీ సెల్లు సల్లగుంటది, నీ సెల్లు సల్లగుంటది, నీ ఇల్లు ఆగమైతది. రయ్యో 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 బైకు పైన జోరు దగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా. రయ్యో రయ్యో బైకు పైన జోరు దగ్గి కుర్రోడా. ఆ హెల్మెట్ సీటు బెల్ట్ ధరించాలి సిన్నోడా, ఎగిరి పడితే హెడ్ ఎంతో రక్షణిచ్చు పిల్లోడా. హెల్మెట్ సీటు బెల్ట్ ధరించాలి సిన్నోడా, ఎగిరి పడితే హెడ్ ఎంతో రక్షణిచ్చు పిల్లోడా. హెల్మెట్ సీటు బెల్ట్ ధరించాలి చిన్నోడా, ఎగిరి పడితే హెడ్ నిర్లక్ష్యం చేస్తివా, నిర్లక్ష్యం చేస్తివా, నిండు ప్రాణం పోతదే. రయ్యో రయ్యో, రయ్యో రయ్యో,
రయ్యో రయ్యో బైకు పైన జోరు దగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా. రయ్యో రయ్యో బైకు పైన జోరు దగ్గి కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా. అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా. అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా.
ఈ విధంగా డ్రైవింగ్ చేసే వాళ్ళు తప్పకుండా ట్రాఫిక్ రూల్స్ను పాటించాలి. తద్వారా మనం ప్రమాదాలను నివారించవచ్చు తెలియపరుస్తూ మరొక మంచి పాట మీకోసం మా యాదన్న నోట.